తండ్రి శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు తండ్రి ప్రభువా ఉండే దేవుడు తండ్రి, సర్వాధికారం కలిగిన దేవా, మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువా, తండ్రి పరిశుద్ధాత్మ దేవా, తండ్రి సహాయం చేయవాడా, ఆదరించువాడా, నెల తండ్రి ప్రభువా మీ పాద సన్నిధికి వస్తున్నాం నాయన. తండ్రి ప్రభువా ఈరోజు సంఘ ప్రార్థనగా తండ్రి ప్రభువా మరి తండ్రి ప్రభువా నీ ప్రజలందరినీ తండ్రి ప్రభువా సమకూర్చినందుకై మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ వస్తున్నాను. నెల తండ్రి ప్రభువా నేను అల్పుడను తండ్రి ప్రభువా, బుద్ధిహీనులను, తెలివి తక్కువవాడను తండ్రి ప్రభువా, పనికి మాలినవాడని ఒప్పుకుంటూ వస్తున్నాను. నెల దేవా తండ్రి ప్రభువా యేసయ్యా మీ సన్నిధిలో తండ్రి ప్రభువా నిలబడడానికి ఎంత మాత్రం అర్హత లేని వాడను తండ్రి ప్రభువా, మీ కృపచేత కనికరించి తండ్రి ప్రభువా యేసయ్యా నిలబడుటకు తండ్రి పరిశుద్ధాత్మ దేవా సహాయం దయచేయి. తండ్రి ప్రభువా నీ నోటికి తండ్రి ప్రభువా నన్ను బూరగా వాడుకోమని తండ్రి ప్రభువా నీ సిలువ చాటు నన్ను మరుగుపరిచి తండ్రి ప్రభువా యేసయ్యా తండ్రి ప్రభువా నీవే తండ్రి మీ ప్రజలతో మాట్లాడమని తండ్రి ప్రభువా నేను తగ్గించుకుంటూ మీ కృపను యాచిస్తూ తండ్రి ప్రభువా యేసయ్యా మీ వాక్య భాగం ద్వారా తండ్రి ప్రభువా తండ్రి మీ ప్రజలతో మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తూ వస్తున్నాను. నేనైతే నేను తండ్రి అల్పుడనని ఒప్పుకుంటూ తండ్రి ప్రభువా నన్ను నేను మీ చేతులకు అప్పగించుకుంటూ తండ్రి ప్రభువా యేసయ్యా తండ్రి ప్రభువా మీరే ఈ యొక్క కోరికను తండ్రి ఆది అంతమై నడిపించమని తండ్రి ప్రభువా మీ సహాయం కోరుకుంటూ నన్ను నేను తగ్గించుకుంటూ మీ కృపను యాచిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి బతిమలాడి వేడుకుంటున్నాను మా తండ్రి.
ఆమేన్. టోపీ టోపీ తీసేసి టోపీ పెట్టుకో, టోపీ అదేం కాదులే.
కీర్తనల గ్రంథంలో నుంచి ఒక వాక్యం చూసుకుందాం. 65వ కీర్తన. 65వ కీర్తన 2వ వచనము అందరము కలిసి చదువుకుందాం. కీర్తన 65 2వ వచనము అందరం కలిసి చదువుకుందాం. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. ప్రార్థన ఆలకించేటటువంటి దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ప్రార్థనలు ఆలకిస్తాడు. కాబట్టి సర్వశరీరులందరూ కూడా ఆయన దగ్గరికే వచ్చెదరు అంటున్నాడు. సర్వశరీరులు, అన్యులేమి లేకపోతే ఇశ్రాయేలు ప్రజలేమి, ఆయన రక్తం చేత కొనబడినటువంటి ఇశ్రాయేలు జాబితాలోనికి చేర్చబడినటువంటి ఆయన సేవకులు, ఆయన పరిచారకులు, ఆయన ప్రజలు, విశ్వాసులందరూ కూడా ఆయన యొద్దకే వచ్చెదరు అని ఈ వాక్య భాగం ద్వారా మనము తెలుసుకోగలుగుతున్నాం. కాబట్టి మనము ప్రార్థన చేయడానికి మనము సంపూర్ణముగా ఆయనకు ఆ ప్రార్థన ద్వారా ఆయనను మనకు అవసరం ఉన్నటువంటి వాటిని అడగవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి మానవునికి చాలా అవసరాలు ఉంటాయి. కాబట్టి అవసరాలలో మనకు ఆధ్యాత్మికంగా అవసరము మరియు కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా అవసరాలు ఉంటాయి. కాబట్టి వాటిని దేవుని యొద్దకు వెళ్ళి ప్రార్థన ద్వారా ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు మనం ప్రార్థన వినేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఇంకో మాట చూసుకుందాం. రాజుల రెండవ గ్రంథము, రాజుల రెండవ గ్రంథము 19వ అధ్యాయము.
ఏయ్. కూర్చో. అతను కొంచెం బయటకు పోతా.
రాజుల రెండవ గ్రంథము 19వ అధ్యాయము
బయటకు కూర్చో.
20వ వచనం తీసిన వాళ్ళు చదవాలి.
19, 20.
19, 20.
అంతటా ఆమోజు కుమారుడైన యెషయా హిజ్కియా యొద్దకు ఈ వర్తమానం పంపెను. ఇశ్రాయేలు దేవుడగు యెహోవా సెలవిస్తున్నది ఏమనగా, అష్షూరు రాజైన సన్హెరీబు విషయమందు నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. అతని గురించి యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, సీయోను కుమారి అయిన కన్యక నిన్ను దూషణ చేయుచున్నది, నిన్ను అపహాస్యం చేయుచున్నది, యెరూషలేము కుమారి నిన్ను చూసి తల ఊచుచున్నది.
అయితే ఇక్కడ ఎవరు ఈ రాజు? ఈ రాజు ఎవరు? ఎవరని చూస్తున్నాము? ఆమోజు కుమారుడైనటువంటి హిజ్కియా. హిజ్కియా యూదా దేశానికి రాజుగా ఉంటున్నాడు. కాబట్టి ఈ అష్షూరు రాజు అయినటువంటి సన్హెరీబు ఇశ్రాయేలు రాజ్యాన్ని జయించి ఆల్రెడీ దాన్ని చెరలోనికి తీసుకున్నాడు. కాబట్టి ఇక యూదా రాజ్యం మాత్రమే ఉంది. ఆ యూదా రాజ్యాన్ని కూడా చెరపట్టాలని ఆ వర్తమానం పంపినాడు. ఏమని వర్తమానం పంపినాడంటే, నేను దేవుడు నాకు అన్ని రాజ్యాలను నా చేతికి అప్పగిస్తున్నాడు, కాబట్టి మీ దేవుడు మరి మిమ్మల్ని కాపాడతాడని మీరు నమ్ముకుంటున్నారా అని చెప్పేసి దూషణ మాటలతోటి ఆయన వర్తమానం పంపిస్తాడనమాట. ఆ వర్తమానం పంపించినప్పుడు లెటర్ రాసి పంపుతాడు సన్హెరీబు. పంపించినప్పుడు అప్పుడు హిజ్కియాకు తెచ్చి ఇచ్చినప్పుడు ఆ హిజ్కియా దేవుని మందిరానికి వెళ్ళి దేవుని మందిరంలో ఆ యొక్క లెటర్ను పరిచి ఆ విషయాలన్నిటినీ దేవుని ఎదుట ఆ యెరూషలేములో ఆయన ప్రార్థన చేస్తాడు. ఏమని ప్రార్థన చేస్తాడయ్యా అని అంటే 15వ వచనం నుంచి 19వ వచనం వరకు ఆ ప్రార్థన ఉంటది. 15వ వచనం నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్క వచనాన్ని చదవండి.
యెహోవా సన్నిధిని ఇట్లనే
యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసెను.
ప్రార్థన చేసెను. యెహోవా కెరూబుల మధ్య నివసించుచున్న
యెహోవా కెరూబుల మధ్యను నివసించుచున్న ఇశ్రాయేలుల దేవా,
ఇశ్రాయేలీయుల దేవా, భూమ్యాకాశము కలుగజేసిన
భూమి ఆకాశమును కలుగజేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడు అయి ఉన్నావు.
అద్వితీయ దేవా, నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు.
16వ వచనం.
యెహోవా చెవియొగ్గి ఆలకింపుము,
యెహోవా చెవియొగ్గి ఆలకింపము,
యెహోవా కన్నులు తెరిచి దృష్టించుము,
యెహోవా కనులు తెరిచి దృష్టించుము,
జీవంగల దేవుడైన నిన్ను దూషించుటకై
ఆ జీవం గల దేవుడిని నిన్ను దూషించుటకై
సన్హెరీబు పంపిన వారి మాటలు చెవిని పెట్టుము.
వాని మాటలు చెవున పెట్టుము.
17 చదువు.
17 చదవండి ఒకరు.
చదువు.
యెహోవా, అష్షూరు రాజులు నా జనములను వారి దేశములను పాడుచేసి
యెహోవా, అష్షూరు రాజులు నా జనములను వారి దేశములను పాడు చేసి
వారి దేవతలను అగ్నిలో వేసినది నిజమే.
వారి దేవతలను అగ్నిలో వేసినది నిజమే.
ఆ రాజ్యం
ఆ రాజ్యముల దేవతలు నిజమైన దేవుళ్ళు కాక మనుషుల చేత చేయబడిన కర్రలు రాళ్లే గనుక వారు వారిని నిర్మూలము చేసిరి.
ఆ రాజ్యముల దేవతలు నిజమైన దేవుళ్ళు కాక మనుషుల చేత చేయబడిన కర్రలు రాళ్లే గనుక వారు వారిని నిర్మూలము చేసిరి.
యెహోవా మా దేవా, లోకమందున సమస్త జనులు నీకే,
యెహోవా మా దేవా, ఆ లోకమందున్న సమస్త జనులు నీకే,
నీవే నిజముగా అద్వితీయ దేవుడైన
నీవే నిజముగా.
నీవే నిజముగా అద్వితీయ దేవుడవైన యెహోవాని తెలుసుకొనున్నట్లుగా అతని చేతిలో నుండి మనల్ని రక్షించుము.
యెహోవాని తెలుసుకున్నట్లు అతని చేతుల నుండి మమ్మల్ని రక్షించుము.
కాబట్టి 15వ వచనం నుంచి 19వ వచనం వరకు 5 వచనాలలో ఆయన ప్రార్థన చేస్తా ఉన్నాడు. కాబట్టి నువ్వు అద్వితీయ దేవుడవు, భూమి ఆకాశమును సృజించిన వాడవు, మమ్ములను అబ్రహాము ద్వారా మమ్ములను ఇశ్రాయేలు ప్రజలుగా ఏర్పాటు చేసుకున్నటువంటి వాడవు. కాబట్టి నిన్ను దూషించుటకు వాడు ఎంత సాహసము చేసి ఉంటాడు. కాబట్టి మమ్ములను వాని చేతి నుండి విడిపించుమని ఆ వారి యొక్క అన్యుల యొక్క దేవతలు, ఈ సన్హెరీబు పూజించినటువంటి దేవతలనేటి అవి చెక్కతోనూ రాళ్లతోనూ చేసేటటువంటి దేవతలు అన్నమాట. కాబట్టి ఆ దేవతలు వట్టివని మా దేశంలో ఉన్నటువంటి వాటిని అన్నిటినీ తీసివేసి వాటిని కాల్చివేసినాం అని చెప్పేసి అతను చేసినటువంటి కార్యాలన్నీ ఒప్పుకుంటూ, తండ్రే మేము బలహీనులము, అతని సైన్యము చాలా గొప్పగా ఉంది, మా సైన్యము చాలా తక్కువగా ఉంది, కాబట్టి మేము యుద్ధమునకు వెళితే వారిని జయించలేము, మాకు ఎటు తోచడం లేదు అని చెప్పేసి ఆ దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేసినట్టుగా చూస్తున్నాం. ఆ ప్రార్థన దేవుడు ఆలకించినాడు. దేవుడు ఆలకించి అప్పుడు ఏమని చెప్తా ఉన్నాడంటే తర్వాతి వచనం 20వ వచనంలో
అంతట ఆమోజు కుమారుడైన యెషయా హిజ్కియా యొద్దకు ఈ వర్తమానం పంపాను.
ఆ యెషయా హిజ్కియా యొద్దకు యెషయా అనటైన ప్రవక్త, ఆయన రాజవంశంలో నుంచి వచ్చినటువంటి ప్రవక్త. కాబట్టి ప్రవక్తలంటే కొంతమంది రాజవంశంలో నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, కొంతమంది పశువుల కాపరులు ఉన్నారు, కొంతమంది ఆ యాజకుల కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా ఒకే రకమైనటువంటి విధానంలో ఆయనను ఎవరైతే హతుక్కొని దేవుణ్ణి సేవిస్తా ఉంటారో వారిని ఆయన ఏర్పాటు చేసుకున్నట్టుగా చూస్తాం. కాబట్టి యెషయా రాజవంశంలో నుంచి వచ్చినటువంటి ప్రవక్త కాబట్టి రాజు దగ్గరికి పోవడానికి ఆయనకు ఎటువంటి ఆటంకము ఉండదు. ఎందుకంటే ఆయన రాజవంశంలో నుంచి వచ్చినటువంటి వాడు, రాజు యొక్క కుమారుడు అన్నమాట. కాబట్టి ఆయన ప్రవక్త కాబట్టి హిజ్కియా రాజు దగ్గరికి వెళ్ళడానికి అతనికి ఎటువంటి ఆటంకము ఉండదు. కాబట్టి వెళ్ళి ఆ దేవుడిచ్చినటువంటి వర్తమానం తెలియజేస్తా ఉన్నాడు. ఏమని? ఆ చదువు. హిజ్కియా యొద్దకు ఈ వర్తమానం పంపెను.
ఈ వర్తమానం పంపాను. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా
ఇశ్రాయేలుల దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, అష్షూరు రాజైన సన్హెరీబు విషయమందు నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను.
సెలవిచ్చినదేమనగా, అష్షూరు రాజైన సన్హెరీబు విషయమందు నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను.
కాబట్టి దేవుడు హిజ్కియా చేసినటువంటి ప్రార్థనను అంగీకరించినాడు. కాబట్టి ఆ విధంగా మనము కూడా మన అవసరాల నిమిత్తమై, సంఘము క్షేమాభివృద్ధి నిమిత్తమై మన యొక్క ప్రార్థన కూడా మనము చేయవలసినటువంటి వారముగా ఉన్నాం. కాబట్టి ఇంకా మనము చూసినట్టయితే కీర్తన 31:2 వచనం కూడా మనం చూద్దాం. 31:2 వచనం.
మాకు నీ చెవియొగ్గి
మాకు నీ చెవియొగ్గి
నన్ను త్వరగా విడుచుము, విడిపించుము.
త్వరగా విడిపింపుము,
విడిపింపుము.
నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయశైలమగును.
నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయ
శైలముగాను
శైలముగాను ప్రాకారము
శైలముగాను
ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము.
ప్రాకారముగాను.
ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము.
ఉండుము.
ఏమని ప్రార్థిస్తున్నాడు ఇక్కడ కీర్తనకారుడు? ప్రాకారము గల ఇల్లుగా నీవు ఉండుము అంటున్నాడు. ఎవరిని? అద్వితీయుడైన సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని యొద్ద ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, నీవు 31:2, నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము. నాకున్నటువంటి యోగ్యతలను బట్టి కాదు, నాకు యోగ్యత అసలు లేదు, కాబట్టి నీ నీతిని బట్టి. కాబట్టి మనము కూడా యేసు క్రీస్తు ప్రభువు యొక్క నీతిని బట్టి ఆయన సన్నిధికి వెళ్ళి మనం ప్రార్థన చేస్తున్నాం. మన నీతి కాదు, మనము మనకున్నటువంటి యోగ్యతలు, మనకున్నటువంటి హోదాను బట్టి ఆయన యొద్దకు వెళ్ళడానికి మనం ఎంత మాత్రం అర్హులము కాదు. యేసు క్రీస్తు ప్రభువును మనము నమ్ముకున్నాము కాబట్టి ఆయన మరణించి పాతిపెట్టబడి తిరిగి పునరుత్థానుడై లేచినాడని నువ్వు నమ్మి విశ్వసించినట్టయితే ఆయన నీతి మనకు వస్తుంది. కాబట్టి ఆయన నీతిని బట్టి మనం ప్రార్థిస్తున్నాం. కాబట్టి నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము, మొదటి మాట. తర్వాత రెండవ మాట ఏమంటున్నాడు? నాకు నీ చెవియొగ్గి నన్ను త్వరగా విడిపించుము, నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయ శైలముగాను ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము.
నా చెవియొగ్గి నన్ను త్వరగా విడిపించుము. నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయశైలమగును. నన్ను ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము. ఉండుము.
కాబట్టి దావీదు కీర్తన ఏమంటున్నాడు? ఆశ్రయమైన శైలము. శైలము అనేటటువంటి మాటకు కొన్ని సందర్భాలలో ఎత్తైన ఆ పర్వతం యొక్క నీడ అని చెప్పేసి ఆ ప్రసంగికులు చెప్తా ఉంటారు, ఎత్తైన బండ. కాబట్టి యేసుక్రీస్తు కూడా మనకు ఎలా ఉన్నాడు? బండగా ఉన్నాడు. కాబట్టి ఆ శైలము అంటే ఆ బండ చాటుకు ఉంటే శత్రువు వేసినటువంటి బాణాలు తగులవు, ఆ బండకే తగులుతాయన్నమాట. ఎత్తైనటువంటి బండ చాటుకు ఉన్నప్పుడు మనకు కానీ అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు దేశంలో ప్రాంతంలో ఉన్నటువంటి దావీదు గారు ఆయన శైలముగా, దేవుణ్ణి శైలముగా చూస్తా ఉన్నాడు. కాబట్టి ఇంకా ప్రాకారము గల ఇల్లుగాను, ప్రాకారం అంటే ఎత్తైనటువంటి కోట కూడా అది అటువంటి దుర్గము అందులోనికి ప్రవేశించినప్పుడు శత్రువు ఆ కోట కూడా ఎక్కడానికి సాహసించడు.
కాబట్టి అది ఎక్కడానికి అంత సులభంగా ఉండదు. అటువంటి ఆ ఏర్పాటు నాకు చేసి ఉన్నటువంటి దేవుడవు కాబట్టి నేను నన్ను రక్షింపమని ఇక్కడ ప్రార్థన చేస్తా ఉన్నాడు. కాబట్టి మనము యేసుక్రీస్తు ప్రభువును కూడా మనము ఆయన మనకు ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు, మనకు ఆశ్రయ శైలముగా ఉన్నాడు, ప్రాకారం గల ఇల్లుగా మనకు ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువు. కాబట్టి మనము ప్రార్థన చేసే వారముగా ఉండాలని కోరబడుతున్నాం. కాబట్టి ఇంకొక వచనాన్ని చూద్దాం. 71వ కీర్తన 2వ వచనం. 71వ కీర్తన.
నీ నీతిని బట్టి నన్ను తప్పింపుము, నన్ను విడిపింపుము.
నీ నీతిని బట్టి నన్ను తప్పింపుము, నన్ను విడిపింపుము,
నీ చెవి యొగ్గి నన్ను రక్షింపుము.
నీ చెవి యొగ్గి నన్ను రక్షింపుము. ఇక్కడ చేసినటువంటి ప్రార్థన కాబట్టి ఏమంటున్నాడు? నీ నీతిని బట్టి. ఇక్కడ కూడా నీ నీతిని బట్టే, యేసుక్రీస్తు ప్రభు నీతిని బట్టి మనము ఆయన సన్నిధికి చేరడానికి మనము అర్హులమవుతున్నాం. కాబట్టి ఆయన నీతిని బట్టి మనము రక్షించమని ప్రార్థిస్తున్నాం. నీ చెవి యొగ్గి నన్ను రక్షింపుము. కాబట్టి నీ చెవి యొగ్గి నన్ను రక్షింపమని ప్రార్థన చేస్తా ఉన్నాడు ఇక్కడ కూడా కీర్తనకారుడు. కాబట్టి ఇంకొక వచనాన్ని మనం చూసినట్టయితే దానియేలు గ్రంథము 9వ అధ్యాయము, దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 18వ వచనం. 18వ వచనం తీసిన వాళ్ళు చదవండి.
నీ గొప్ప కనికరములను బట్టియే,
కనికరములను బట్టియే
నీ గొప్ప కనికరములను బట్టియే
నీ గొప్ప కనికరములను బట్టియే
మేము నిన్ను ప్రార్థిస్తున్నాము గాని
మేము నిన్ను ప్రార్థించుచున్నాము గాని
మా స్వనీతి కార్యములను బట్టి
మా స్వనీతి కార్యములను బట్టి,
నీ సన్నిధి నిలవబడి ప్రార్థించలేదు.
చూసినావా, మా స్వనీతిని బట్టి అయితే మేము పనికి మాలిన వారము, నీ యొద్దకు రావడానికి అర్హులము కాదు. ఎవరి నీతిని బట్టి? నీ నీతిని బట్టి మేము మీ సన్నిధికి రాగలుగుతున్నాము అంటున్నాడు ఇక్కడ. కాబట్టి నీ 18వ వచనం కదా, నీ గొప్ప కనికరములను బట్టియే. ఆయన కనికరములు ఎలా ఉన్నాయంట? గొప్పగా ఉన్నాయి. కాబట్టి ఆయన గొప్ప కనికరములను బట్టి మేము నిన్ను ప్రార్థించుచున్నాము కానీ మా స్వనీతిని బట్టి నీ సన్నిధికి నీ సన్నిధి నిలబడటము లేదు.
ప్రార్థించలేదు.
నీ కన్నులు తెరిచి నీ పేరు పెట్టబడిన ఈ పట్టణం మీదకి వచ్చిన నాశనమును
పేరు పెట్టబడిన ఈ పట్టణం మీద వచ్చిన నాశనమును నీ పేరు పెట్టబడిన ఈ పట్టణమందు
నీ పేరు పెట్టబడిన ఈ పట్టణమందు
దృష్టించి చూడుము.
దృష్టించి చూడుము. కాబట్టి మనం నివసిస్తున్నటువంటి పట్టణము, ఊరు గాని, గ్రామము గాని, పల్లె గాని, దాని విషయం కూడా మనం ప్రార్థించే వారముగా ఉంటున్నామని ఈ వాక్య భాగం ద్వారా మనం హెచ్చరింపబడుతున్నాం. కాబట్టి ఈ పట్టణంలో నేను ఉంటున్నాను కాబట్టి అందుకని అబ్రాహాము కూడా ఆ సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి తన తమ్ముని గురించి ప్రార్థన చేసినాడు. ఎందుకంటే దేవుని యొక్క స్నేహితుడు అబ్రాహాము కాబట్టి ఆ అబ్రాహాముతో నేను చేయబోయే కార్యములు దాచెదనా అని చెప్పేసి అబ్రహాముతో చెప్పినప్పుడు అబ్రహాము 4-5 సార్లు దేవుణ్ణి బ్రతిమిలాడతాడు. ఆ పట్టణంలో లాస్ట్కు ఒక 10 మంది మంచి వాళ్ళు నీతిమంతులు ఉంటే ఆ పట్టణాన్ని కాల్చివేయక కాస్తావా ప్రభువా అంటే కాస్తానంటాడు. కాబట్టి అక్కడ నీతిమంతులు 10 మంది కూడా లేరు. కాబట్టి ఆ సొదొమ గొమొర్రాలో 10 మంది నీతిమంతులు కూడా కనబడలేదు దేవునికి. కాబట్టి ఆ లోతును తీసుకొని రావడానికి ఇద్దరు దేవదూతలను పంపించి బయటికి తీసుకొచ్చినారు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, నా మనవి చిత్తగించుము నా దేవా, ఈ పట్టణము ఈ జనమును నీ పేరు పెట్టబడింది. మనము ఎవరి పేరు చెప్పుకొని ప్రార్థిస్తున్నాం? యేసుక్రీస్తు ప్రభు యొక్క పేరున మనం ప్రార్థిస్తున్నాం. కాబట్టి ఆయన పేరు పెట్టబడినటువంటి జనముగా మనము ఉంటున్నాం. కాబట్టి మనము ఒకవేళ గ్రామంలోనికి వెళ్ళినప్పుడు వాళ్ళు క్రైస్తవులు అంటారు. కాబట్టి ఆయన పేరు పెట్టబడినటువంటి జనం మనం, ఆయన పేరు పెట్టబడినటువంటి జనము కాబట్టి ఆయనకు ప్రార్థించడం ఏ విధంగా ఆయన నీతిని బట్టి మనం ప్రార్థిస్తున్నాం. అంతేగాని ఇంకొక వచనాన్ని చూసుకుందాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథము, మొదటి దినవృత్తాంతముల గ్రంథము 4వ అధ్యాయము 9-10 వచనాలు.
యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందినవాడై ఉండెను.
యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై ఉండెను.
వేదన పడి ఇతని కంటినని
వేదన పడి ఇతని కంటినని.
అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను.
యబ్బేజు అంటే వేదన అన్నమాట. అతడు జన్మించేటప్పుడు అతని యొక్క తల్లి వేదన పడ్డదంట. కాబట్టి అతని పేరు ఏమని పెట్టింది?
యబ్బేజు.
యబ్బేజు అని పేరు పెట్టింది.
ఇంకొకసారి మనము చూసినట్టయితే రాహేలు కూడా తన చివరి కుమారుణ్ణి కనేటప్పుడు ఆమె ఆ ప్రయాణమై వెళుచున్నప్పుడు ఆ కుమారుని కన్నది. బెనోని అని చెప్పేసి అతని పేరు పెట్టింది. ఆ సందర్భమును బట్టి వాళ్ళకు కలిగినటువంటి బాధను బట్టి వాళ్ళ యొక్క కుమారుల యొక్క పేర్లు పెట్టేటటువంటి వారుగా ఇశ్రాయేలు ప్రజలకు ఆనవాయితీ ఉంది. కాబట్టి యోసేపు కూడా తాను ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఆయనకు కలిగినటువంటి కుమారులను ఆయన ఉన్నటువంటి పరిస్థితిని బట్టి దేవుడు నాకు నా శ్రమలన్నీ తీసివేసినాడని చెప్పేసి ఆ మొదటి కుమారునికి మనష్షే అని పేరు పెట్టినాడు. మరలా మరలా కుమారుడు కలిగినప్పుడు నాకు సంతోషము ఆనందం ఇచ్చినాడు కాబట్టి ఆ తర్వాత ఎఫ్రాయిం అనే పేరు రెండవ కుమారునికి పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. అంటే ఇశ్రాయేలు ప్రజల యొక్క ఆనవాయితీ అంటే వాళ్ళ సాంప్రదాయము, వాళ్ళ యొక్క కట్టడ ఏ విధంగా ఉందంటే వారికి కలిగినటువంటి ఇబ్బందిని బట్టి అటువంటి జన్మించినటువంటి కుమారులకు గాని కుమార్తెలకు గాని పేర్లు పెట్టేటటువంటి ప్రజలుగా, దేవుని మీద ఆధారపడేటటువంటి ప్రజలుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి యబ్బేజు అనేటటువంటి ఇతను తన సహోదరులందరికంటే ఘనుడుగా ఉన్నాడు. ఎందుకు ఘనుడుగా ఉన్నాడయ్యా అంటే ఆ తర్వాత వచనం చదవండి.
యబ్బేజు ఇశ్రాయేలుల దేవుని గురించి మొరపెట్టి,
యబ్బేజు ఇశ్రాయేలుల దేవుని గురించి ఇశ్రాయేలుల దేవుని గురించి మొరపెట్టినాడు. కాబట్టి ఈ యబ్బేజును తన సహోదరులందరూ కూడా ఏమని వెలివేసినారనమాట. వెలివేసి అతనిని దూరపరిచినారు. వేరే ప్రాంతంలో ఉండి అతడు నివసిస్తా ఉన్నాడు. మొదటి నుంచి చదువుకుంటా వస్తే అతడు వేరే ప్రాంతానికి వెళ్ళి నివసిస్తా ఉన్నాడు. కాబట్టి ఈ యబ్బేజు అనేట ఆయన ఆ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మన పక్షమున యుద్ధం చేయడానికి యోధుడు కావాలి కదా అని చెప్పేసి చూస్తే ఎవరు లేరు. అప్పుడు యబ్బేజు దగ్గరికి వర్తమానం పంపి యబ్బేజును పిలిపించి, అయ్యా మీ పక్షమున మేము ఉంటాము, మా పక్షమున మీరు యుద్ధం చేయాలని చెప్పేసి కోరినప్పుడు అప్పుడు యుద్ధం చేసి ఆ ఇశ్రాయేలు ప్రజలను కాపాడినట్టుగా యబ్బేజును మనం చూస్తాం. కాబట్టి ఆయన తర్వాత ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తా ఉన్నాడు అంటే, మొరపెట్టి
నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండగా దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను.
నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి చూసినావా ఎన్ని మాటలున్నాయి ఇందులో, ఎన్ని రకాలుగా ప్రార్థన చేస్తున్నాడు యబ్బేజు.
నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి, ఎటువంటి సందేహం లేకుండా నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరచు. ఆశీర్వదించిన తర్వాత ఏం చేయమంటున్నాడు?
సరిహద్దు.
సరిహద్దును విశాలపరచుమని కోరుతా ఉన్నాడు. రెండు అయినాయి. తర్వాత ఇంకొకటి ఏమని కోరుతా ఉన్నాడు?
నీ చేయి నాకు తోడుగా ఉండదయచేసి,
నీ చెయ్యి నాకు తోడుగా ఉండదు.
నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి, నా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును అనేటువంటి మాటలు మనం కీర్తన గ్రంథంలో చూస్తాం.
దయచేసి.
ఆయన యొక్క దక్షిణ హస్తం, దక్షిణ హస్తం అంటే కుడి చేతి అనమాట. కాబట్టి ఆయన కుడి చేయి నాకు సాహస కార్యములు చేస్తుంది అని ఆ వాక్యం చూస్తాం. అందుకని నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి. మూడో మాట, నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను
దాంట్లో నుండి నన్ను తప్పించమని ప్రార్థింప.
తప్పించుమని.
తప్పించండి.
తప్పించుమని. కీడు రాకుండా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులకు ఆ ప్రార్థన నేర్పించమన్నప్పుడు ఆయన ఆ పరలోక ప్రార్థనలో కూడా శోధనలోనికి రాకుండా దుష్టుని బారి నుంచి తప్పించుము అనేటువంటి మాట కూడా అక్కడ మనం చూస్తాం. ఆ శోధన అనేది రాకుండా ఆ తప్పించమనేటటువంటి ఆ మాట ఇక్కడ మనం చూసినట్టయితే ఇదేమంటున్నాడు? కీడులో నుండి నన్ను తప్పించుము. అంటే కీడు అనేది పొంచి ఉన్నదనమాట. మనకు కనబడకుండా అది దాగి ఉంటుంది. అది ఎప్పుడు సమయము అనుకూలంగా ఉంటుందో అప్పుడు మన మీద ఆ కీడు దాడి చేయడానికి అవకాశం ఏర్పడుతుంది అన్నట్టు. అందుకని ఆ కీడులో పడకుండా నన్ను కాపాడమని నాలుగు మాటలు ఇక్కడ నాలుగు రకాలుగా ఆయన ప్రార్థన చేసినట్టుగా చూస్తున్నాం. కాబట్టి మనం కూడా ఈ యబ్బేజు చేసినటువంటి ప్రార్థనను మనము చేయగలిగితే మనల్ని కూడా దేవుడు మన ప్రార్థన హృదయపూర్వకంగా చేసినప్పుడు మన దేవుడు మన ప్రార్థన కూడా వింటాడని ఇక్కడ తెలియజేస్తూ వస్తుంది అనమాట. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని దేవుడు ఆయన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాము.